హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్లేన్ కటింగ్ ఎప్పుడు చూపించలేదు. ఈరోజు అయితే రెండు బ్లౌజులు వేసి ప్లేన్ కటింగ్ చూపిస్తున్నా. అంటే ఎప్పుడు మన లైనింగ్ జాకెట్లే కుట్టినాం కానీ ఈరోజు ప్లేన్ బ్లౌజులు. ఇగో ఇదిను రెండు బ్లౌజులు అయితే కటింగ్ చేస్తున్నా. చూద్దాం మరి ఎలా కట్ చేయాలి, ఎలా చేయాలన్నది చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ప్లేన్ బ్లౌజ్ కట్ చేసిన ఫ్రెండ్స్ వచ్చింది కదా, ఇక్కడ పెట్టుకుందాం. హైట్ చూసుకుందాం ఇప్పుడు. ఏ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఇది కాటన్ కదా, వాటర్లో వేస్తే గుంజుతుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా. ఇట్లా one and half inch neck పెట్టుకుందాం. Three inches shoulder, six చంక భాగం. ఫస్ట్ స్ట్రైట్గా గీసి ఇట్లా వేయాలి. One and one inch round neck వేస్తున్నాం. ఇలా గీయాలి. కట్ చేస్తున్నాం. ఎట్లా గీసినామో అట్లా నీట్గా కట్ చేయాలి ఫ్రెండ్స్. నీట్గా కట్ చేయకుంటే కూడా మంచిగా రాదు. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఎప్పుడైనా వెనక పాటు తీయంగానే ఇవి తీయాలి, హ్యాండ్స్ తీయాలి. త్రీ ఫోర్ ఫైవ్ వరకు వేసుకోవచ్చు, డబల్ వేసి కట్ చేయొచ్చు. ఇది హ్యాండ్. ఈ హ్యాండ్కి అది చిన్నగా ఏంటంటే రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టమనింది. ఇక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇది హ్యాండ్ కన్నా. హెమ్మింగ్ కోసం ఇంత వదిలేసి ఇప్పుడు హ్యాండ్ ఈడ పెడదాం.
క్రాస్ కటింగ్. ఇగో ఇది ముందు ముందు నెక్, ముందు నెక్ ఇట్లా చూసుకోవాలి. ఇట్లా రౌండ్ చేసుకో, ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రేట్ ఇట్లా అంతా ఇది మొత్తం ఇట్లా గీయాలి. ఇట్లా చంకపాటు రెండు సేమ్ ఉంటాయి. ఇట్లా క్రాస్ పట్టి కింద ఒక డాట్స్ పెట్టాలి. ఇది వేసేసి ఇట్లా అటాచ్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి, వేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టి చూద్దాం. మీ క్రాస్ పట్టీలు క్రాస్కి ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా గీసుకో, ఇట్లా గీద్దాం. క్రాస్ పట్టికి ఇట్లా చూసుకోవాలి. క్రాస్ పట్టి ఇంతే అండి కటింగు, ప్లేన్ కటింగ్ అయితే.